Hello friends, Bigg Boss season nine episode six day five మీరందరూ చూసే ఉంటారు. చూసిన తర్వాత మీకేమనిపించింది, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో ఓనర్స్ గురించి ప్రత్యేకంగా మాట్లాడతా, ఒక్కొక్కరి గురించి మాట్లాడతా, అందరూ కూడా సరే చేసిన తప్పుల గురించి మాట్లాడతా. ఈ వదలకు బెదరకు టాస్క్లో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు ఒకవేళ నచ్చితే లైక్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ముందుగా అయితే మనకి ఇమాన్యువల్ ఆల్రెడీ ఎలిమినేట్ అయ్యాడు. అంటే మర్యాద మనీష్ తన సూపర్ బెస్ట్ సంచాలక డెసిషన్తో ఇమాన్యువల్ని అయితే ఎలిమినేట్ చేశాడు. ఇమాన్యువల్ అండ్ టీమ్ అంటే భరణి గారు, ఇమాన్యువల్ గారు ఇద్దరు పక్కన ఉంటారు. ఇక దాని తర్వాత ఆ గేమ్ అయితే ఆల్రెడీ గేమ్ యాజ్ యూజువల్గా స్టార్ట్ అవుద్ది. స్టార్ట్ అయినప్పుడు ఇంతకు ముందు ఫస్ట్ ఇద్దరికి ఆగండి, గ్రీన్ నుంచే పోయి పోయి పేకండి అని చెప్పి చెప్పాడు. ఇమాన్యువల్ చెప్పలేదు. మళ్ళీ ఇప్పుడు సంజనా గారు వెళ్తే మళ్ళీ స్టార్ట్ చేశాడు చెప్పడం. అంటే ఇక్కడ గేము తనకి అర్థం కాలేదా, లేకపోతే తను కన్ఫ్యూజ్ అవుతున్నాడా? అంటే అక్కడ నేను బెస్ట్ సంచాలకుని అని చెప్పని చెప్పుకోవాలనుకుంటున్నాడా? నువ్వు అనుకుంటే సరిపోదు, బయట ఆడియన్స్ కనిపించాలి. ఇక్కడ ఎక్క ఏ పాయింట్లో కూడా సరే మర్యాద మనీష్ బెస్ట్ సంచాలక్ అని అయితే అనిపించలేదు నాకైతే. అక్కడ సంజనాకి చెప్పాల్సిన అవసరం లే, కానీ చెప్పాడు, సరే ఓకే. దాని తర్వాత అక్కడ పడాల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకోవాలా. సమ్ ఒక్కొక్కరు ఒక్కొక్క కెప్టెన్సీ పోటీదారులు వెళ్ళి ఆడ పీకతా ఉంటారు. అక్కడ బ్యాలెన్స్ కోసం పడాల పవన్ కళ్యాణ్ అయితే పైకి వెళ్తాడు. పైకి వెళ్ళినప్పుడు ఆ పైన ఆ డోర్ని ఆ వెనక ఏదైతే ఆనుకో ఉంటాడో ఆ డోర్ని అయితే ఇట్లా పట్టుకుంటాడు, బ్యాలెన్స్ చేస్తాడు. అది కూడా లెఫ్ట్ హ్యాండ్ హ్యాండ్ హ్యాండ్తో. దానికి భరణి గారు అంటే టెనెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పాయింట్ రైస్ చేసి అసలు ఆ పాయింట్ని పసిగట్టడమే సూపరు. భరణి గారిని దీంట్లో మెచ్చుకోవాలి మనం. దాని తర్వాత అందరూ కలిసి ఆ పాయింట్ మీద డిఫెండ్ చేస్తారు. డిఫెండ్ చేసిన తర్వాత మర్యాద మనీష్ అప్పుడు నటిస్తాడు, అప్పుడు చూసినట్టుగా బిహేవ్ చేస్తాడు. అవును నువ్వు పట్టుకున్నావు, అది కూడా ఏంది రైట్ హ్యాండ్ ఇదంట, దీంతో ఆయనంట డోర్ మీద ఇలా పెట్టాడంట. అబ్బా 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 ఏమి నటించాడు రా బాబు. ఆ మర్యాద మనీష్ చాలా స్మార్ట్గా బిహేవ్ చేశాడు. బయట ఆడియన్స్ అంతా చూస్తున్నారమ్మా, చూస్తున్నారు. నువ్వు అసలు ఆ పాయింట్ని పసిగట్టావా లేదా అనేది అందరు చూస్తున్నారు. దానికి ఇమాన్యువల్ కూడా భరణి గారితో చెప్తాడు, ఆ పాయింట్ని అసలు అసలు ఆయన చూడనే చూడలేదు కానీ చూసినట్టుగా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పని చెప్తాడు. అది ఇమాన్యువల్ నుంచి ఎక్స్ట్రాడినరీ పాయింట్. సో ఇమాన్యువల్ అయితే ఎపిసోడ్లో ఎక్స్ట్రాడినరీ, సూపర్ అంటే సూపర్. సరే, ఇంక దాని తర్వాత పడాల పవన్ కళ్యాణ్ అయితే దానిని బా నేను అసలు పట్టుకునే పట్టుకోలేదు, నాకు ఇన్ని సపోర్ట్లు ఉంటే నేను పైన ఎందుకు పట్టుకుంటాను, అది ఇదే అన్నాడు. అక్కడ ఇన్నోసెంట్గా బిహేవ్ చేశాడా లేదా? ఆయన ఇన్నోసెంట్ అనే అనుకున్నాడు ఆయన, కానీ తప్పు చేసినట్టు మనకి వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది.
ఇక ఆయన వచ్చి దాంట్లో మధ్యలో హరీష్ వస్తాడు. హరీష్ వచ్చి ఈ విధంగా పవన్ కళ్యాణ్ సంచాలక్ డెసిషన్ is final decision, నువ్వు దిగేసేయి అని చెప్పని ఒక యాక్టింగ్ ఒకటి చేస్తాడు, బాడీ షేమింగ్. అది కూడా ఎవరిని? ఇమాన్యువల్ని. ఇమాన్యువల్ అక్కడ గొడవ పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడ సెలబ్రిటీస్కి కామనర్స్కి, నేను ఇక్కడ కామనర్స్ అనే అంటాను, ఎందుకంటే వాళ్ళు చేసిన విధానం, వాళ్ళు వాళ్ళు ఆడిన తీరు అలాంటిది. అక్కడ సెలబ్రిటీసు కొంచెం వాళ్ళకు హుందాతనం, ఎక్కడ పడితే అక్కడ గొడవ పెట్టుకోకూడదు అని చెప్పని ఇమాన్యువల్ అక్కడ నోరు తెరవాల, మాట్లాడాల. అది తీసుకెళ్ళి భరణి గారితో మాట్లాడాడు. భరణి గారితో, తనూజ గారితో. అక్కడ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క టెనెంట్కి అనిపించింది. హరీష్ గారు అక్కడ ఎక్కడ ఇమాన్యువల్ ఎప్పుడైతే మాస్క్ మన్ I mean ఎప్పుడైతే గుండు అంకుల్ అన్నాడో అప్పుడు భయంకరంగా కోపం వచ్చింది. అలాంటిది ఇప్పుడు ఈ బాడీ షేమింగ్ వల్ల టెనెంట్స్లో ఒకరైన ఇమాన్యువల్కి కోపం రాదా? ఇక్కడ అంటే నీకొక న్యాయం, వాళ్ళకొక న్యాయం, అక్కడే అర్థమవుతుంది కదా. సో అదంతా ఆడియన్స్ చూస్తూ ఉంటారు. హరీష్ గారి గ్రాఫ్ ఎక్కడో ఉండింది, ఎక్కడికో పడిపోతుంది. సో ఈ ఎపిసోడ్లో అయితే హరీష్ వరస్ట్ అని చెప్పాలి అంతే. సరే, ఇక దాని తర్వాత ప్రియా గారి గురించి మాట్లాడుకోవాలి. ప్రియా గారు అంటే తనకి చెప్పి అవి పీకాలంట. షష్ఠితో మాట్లాడుతుంది. షష్ఠి షష్ఠి వర్మ ఏం ఏమ ఏమన్నా అనకపోయినా షష్ఠి వర్మ ఆడిన గేమ్ కరెక్ట్ గేమ్. ఆడేంటంటే వాళ్ళకి చెప్పి అవి తీస్తే వాళ్ళు పోయి బ్యాలెన్స్ చేసుకుంటారు కదా. అంటే ఇక్కడ సంచాలకగా అసలు సంచాలక అక్కడ ఏం చేస్తారో నాకైతే అర్థం కాల. వాళ్ళు పోయి వాళ్ళకి చెప్పి ఆ సపోర్టర్స్కి మీరు ఇక్కడ నిలబడండి, అక్కడ నిలబడండి అని చెప్పని చెప్పి అవి పీకతారా? పోయినా నేరుగా పీకేయాలంతే. ఇప్పుడు మనం గెలవాలంటే అవతల వాళ్ళు ఓడిపోవాలి, అది స్పిరిట్. కానీ ఇక్కడ వాళ్ళందరూ ఫ్రెండ్లీగా అన్నట్టయితే నాకు అనిపించింది. ఇక దాని తర్వాత ప్రియా గారు అయితే ఒక పక్కకైతే నిలబడతారు. అప్పుడు కూడా సంచాలక్ డెసిషన్ తీసుకోవాలా. అప్పుడు కూడా వాళ్ళు టెనెంట్స్ కావచ్చు, రాము కావచ్చు, వాళ్ళు ఎప్పుడైతే ఆ పాయింట్ రైస్ చేశారో, సైడ్కి నిలబడి ఉంది, సైడ్కి ఉందని చెప్పి చేశారో, అప్పుడు కాల్ తీసుకొని ప్రియానైతే ఎలిమినేట్ చేస్తాడు. అంటే ఇక్కడ టెనెంట్స్కి ఒక రూల్సు, ఓనర్స్కి ఒక రూల్సు ఉన్నట్టుగా అయితే నాకు అనిపించింది పర్సనల్గా. దాని తర్వాత ప్రియా గారు ఏదేదో మాట్లాడతారు, అంటే డబుల్ స్టాండర్డు, అక్కడ ఉంటే ఎట్ట మాట్లాడతారు, ఇక్కడ ఉంటే అట్ట మాట్లాడతారు. అసలు డబుల్ స్టాండర్డ్ అంటే ఏంది? అసలు గేమ్ స్పిరిట్, గేము అంటే ఫ్రెండ్లీ గేమ్ అంటే గేమ్లో నువ్వు గెలవాలి, నేను గెలవాలి అని చెప్పి ఆడుకోవాలి. నీలాగే ప్రతి ఒక్కరూ వాళ్ళు నేను గెలుస్తాను, నేను గెలవాలి అని చెప్పి ఆడతారు. అంతేగాని నీకు హెల్ప్ చేసి అట్లా ఆడరు గేమ్. సో ఇక్కడ ప్రియా గారు అట్లా మాట్లాడడం హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఇక దాని తర్వాత చివరికి మిగిలింది ఇద్దరు, ఒకరు వచ్చి రాము రాము రాథోడ్, దాని తర్వాత దమ్ము శ్రీజ. వీళ్ళిద్దరూ మాత్రం కేక పుట్టించారు అంతే. వీళ్ళల్లో మెయిన్గా గేమ్ ఆడింది మాత్రం రాము రాథోడ్. అక్కడ శ్రీజ సైలెంట్గా పైన నిలబడిపోయింది. కాకపోతే తను వెళ్ళిన ప్లేస్ కావచ్చు, తన మీద డిపెండెన్సీ కింద అంటే తను తీస్తే ఇల్లు ఇరుక్కుపోతారు అక్కడ. సో అలా బాగా ఒక ఒక ప్లేస్ని అయితే ఆక్రమించింది దమ్ము శ్రీజ. అదీగాక ఇక్కడ దమ్ము శ్రీజని ఇంకొక మెచ్చుకోవాల్సిన పాయింట్ ఏంటంటే అసలు సంజనాని ఎంచుకోవడమే ఒక స్ట్రాటజీ దమ్ము శ్రీజాది. ప్రతి ఒక్కరు కూడా సరే మనం మన ఇప్పుడు ఓనర్స్ అనుకో, ఓనర్స్నే చూస్ చేసుకోవాలని అనుకుంటారు. అదే ఒకవేళ టెనెంట్స్ అనుకో, టెనెంట్స్నే చూస్ చేసుకోవాలా అని అనుకుంటారు. కానీ ఇక్కడ దమ్ము శ్రీజ కాల్ సూపర్ అంటే సూపరు. దానికి హరీష్ అయితే ఓ నాయన ఆ దమ్ము శ్రీజ సంజనాని గెలిపించిన దానికి ఎంత ఓవర్ యాక్షన్ చేశాడు, ఎంత ఓవర్ యాక్షన్ మా అసలు అంటే ప్రతి ఒక్కరితో చెప్తా ఉన్నాడు, శ్రీజ వల్ల ఒక పర్సన్ వచ్చి కెప్టెన్సీ పోటీదారు అయ్యారు, శ్రీజ ఇలా ఆడింది అలా ఆడింది అని చెప్పి అంటాడు. మళ్ళీ శ్రీజ ముందేమో చాలా నార్మల్గా నవ్వుతూ అలా మాట్లాడతాడు. ఇక్కడ మనసులో ఒకటి బయటకు ఒకటి, నేను మాట్లాడను అని చెప్పని భరణితో అన్న హరీష్ గారు అక్కడ ఎందుకు మాట్లాడుతున్నారు? ఇదే కదా మాస్క్ వేసుకుని ఆడటం అంటే ఇదే కదా. సో నాకైతే హరీష్ గారు మాస్క్ వేసుకుని ఆడుతున్నారు అనేది అనిపించింది. ఇక చివరికి సంజన గారు అయితే కెప్టెన్ అవుతారు. సో కెప్టెన్ అయ్యి బిగ్ బాస్ హౌస్కి ఫస్ట్ కెప్టెన్ అయ్యి రూలర్ అని అయితే అనిపించుకున్నది. ఎవ్వడు ఎక్స్పెక్ట్ చేస్తుండరు సంజన గారు మొదటి కెప్టెన్ అవుతారు అని. ఇన్ని ఇష్యూస్ చూసిన తర్వాత సంజన గారు మొదటి కెప్టెన్ అవుతారు అని చెప్పని అసలు వామ్మో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. కానీ సంజన గారు కెప్టెన్ అయ్యి అందరికీ చుక్కలు చూపించింది. అది సంగతి. ఇక ఈ వీడియోని చూసిన తర్వాత మీకేమనిపించింది? మర్యాద మనీష్ గారు the best సంచాలక్క, లేకపోతే డబుల్ స్టాండర్డ్ గేమ్ ఆడింది ప్రియానా, లేకపోతే ఇంకెవరైనా? ఇంక దాని తర్వాత ఇన్నోసెంట్గా బిహేవ్ చేసిన పడాల పవన్ కళ్యాణ్, దాని తర్వాత వచ్చి దమ్ము శ్రీజ, దమ్ము చూపించిన దమ్ము శ్రీజ, దాని తర్వాత మాస్క్ మన్ హరీష్, ఈయన మాస్క్ వేసుకుని ఆడుతున్నాడేమో అనేది నాకు అనిపించింది. సో నేను ఓనర్స్ గురించి పర్టికులర్గా మాట్లాడాలా అని చెప్పి అనుకున్న పాయింట్స్ ఇవే. సో మరి మీ అభిప్రాయం మీకేమనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.